ఇక్కడ నుంచి ఆయకట్టు నాకు విషయంతో మీరు తీసుకున్నారు ఫోను.
వస్తుందంట.
ఆల్రెడీ నిరగేసారండి, వస్తున్నాయి. రేపు సాయంకాలం ఎన్ని పొద్దున్నే మొత్తం చూపిస్తాను.
మరి దీని పై భాగం కొంత తడిసింది, అది బాగానే ఉంది. ఈ మనకు వంద నూట పాతిక. మీరు ఇంత ముందు రెండు సార్లు ఇక్కడికి వచ్చి అవునా రా మీరు సార్ బట్టలు మంచు
అనే అనే
అందరూ కూడా రండి.
చేలో దిగి నడుస్తున్న ఫోటోను పంపించి పెద్ద ఈరోజు అని చెప్పి తెలియజేస్తాను.
ఇది మీకు అందులో
అక్కడికి ఎంత తీస్తున్నారు మీరు? అది తీసుకొని
చేతి నెరల పెట్టలాగా రావచ్చుగా.
ఒకసారి ఫోన్ అండి, ఒకసారి ఒకసారి పట్టుకోండి.
ఒకసారి నేను పిలుస్తాను, ఒకసారి పిలుస్తాను.
పిలవండి, ఆయన పిలవండి. ఎదరికి వెళ్దాం పా.
అంటే ఎంత ఆరుదల ఉంటే వస్తుంది.
అర్థమవుతుందిగా, రైతు బిడ్డలే కదా అందరూ.
అదే మీరు వస్తే వీళ్ళు
పోతే పోయి అందరు దిగండి.
ఏం భయం పర్లేదండి, రండి దిగండి.
ఏయ్ బాగా అందరు దిగండి, పోతే పోయి.
మాకు ఈ పరిస్థితి.
ఏలూరు రూరల్ మండలం మల్కాపురం గ్రామంలో ఏదైతే మనం రబీకి నీళ్ళిచ్చి వ్యవసాయం చేయమని చెప్పి ప్రోత్సహించామో వాళ్ళకి పైవాళ్ళు పైవాళ్ళు అంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుండి మా కాలువకు వచ్చేటువంటి చివరి భూమి ఆయకట్టిది. వాళ్ళు తూములు నియంత్రణ లేక ఆపటం అనేది మర్చిపోయారు. గత ఐదేళ్ళు వాటిని రిపేర్ చేసినటువంటి నాదుడు లేడు. మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్సీ గారు కూడా, మా D C chairman, project committee chairman వీళ్ళంతా కూడా ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. కానీ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏ ఒక్కరూ కూడా ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రతి ఎకరాన్ని కూడా మేము కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేస్తుంది. రేపటికల్లా మొత్తం ఈ చేలన్నీ కూడా నీళ్ళు నిలగట్టుకునే విధంగా, ఏదో పారి చదిలేయటం కాదు, నిలగట్టుకునే విధంగా మీకు వంతిచ్చి ఆదుకుంటాం.